Hi guys.
Hi guys, welcome back to AADHYA VLOGS 2022. ఈ వీడియో మా ఆద్యతో అన్నమాట. చిన్న చిన్న క్యూట్ క్యూట్గా ఏవేవో మాటలు చెప్తుంది, ఒకసారి అవి వినేసేయండి. మొత్తం పడుకొని రాసుకుంటుంది, కూర్చొని రాసుకుంటుంది. డే అంతా పెన్నుతోనే ఉంటుంది. పెన్ను ఏదైనా పేపర్ కనిపిస్తే ఆ పేపర్ని మొత్తం చింపేస్తుంది, రాస్తుంది, అన్ని పిచ్చి పిచ్చి గీతలు గీస్తుంది ఆద్య. ఇప్పుడు నేను వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు కూడా 2 3 అనుకుంటా చెప్తున్నది. ఆమెకి ఏది నచ్చితే అది చేస్తుంది. ఒకసారి ఆ క్యూట్ క్యూట్ మాటలను అయితే వినేసేయండి.
2022. ఏం చేస్తున్నావు ఆద్య? హాయ్ చెప్పు వాళ్ళకి. తిన్నావా అను? నువ్వు తిన్నావా? తిన్నారా అను. అట్లా మాట్లాడురా. హాయ్ గాయ్స్ అను ఆద్య, హాయ్ గాయ్స్ అను. ఇట్లనే పిచ్చి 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 గీతలు. ఏంటిది? ఏంది? ఏమైంది? ఏమైంది? ఏమన్నా నిన్ను? కోపమా? ఇవెవలీరా? ఎవరు ఖరాబ్ చేసిరు? ఆద్య. ఆద్య మొత్తం ఖరాబ్ చేసింది. ఆద్య నమస్కారం చెప్పు. నమస్కారం. నీ ఏ ఏం చేస్తున్నావు ఆద్య? ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు? ఏ చేస్తున్నావురా? రాసుకుంటుంది గాయస్. పిచ్చి పిచ్చి గీతలు, పిచ్చి పిచ్చి గీతలు నువ్వే గీస్తున్నావు పిచ్చి పిచ్చి గీతలు. నీకు ఏబీసీలు వస్తాయా? ఏబీసీలు వస్తాయా? చెప్పు. ఏబీసీలు చెప్పు నాకు. చెప్పురా. నేను అన్నదే అనకు నువ్వు. తిన్నావా ఆద్య? ఏం కర్రీ? ఏం కర్రీ? కాదు కదా, పప్పు. Right, good girl.
విన్నారా మాటలన్నీ క్యూట్ కూడా. ఇది సేమ్ డే ఈవినింగ్ అన్నమాట. మేము వేణు మాల్కి అయితే వెళ్ళినాము. అక్కడ వెళ్ళిన ప్రతిసారి ఖచ్చితంగా ఆద్య ఈ కార్ అయితే ఎక్కుతుంది అన్నమాట. చాలా ఇష్టం, చాలా అంటే చాలా ఇష్టం. ఇది 50 రూపీస్ అట్లా ఛార్జ్ చేస్తారు. 2 మినిట్స్ అంటే కరెక్ట్ 2 రౌండ్స్ చేస్తారు అంతే. చూడండి ఆమె హ్యాపీనెస్ చూస్తే మీకు ఆల్రెడీ అర్థమైపోతుంది, మస్తు ఖుషి అవుతుంది, అటు ఇటు తింపుతూ ఉంది. ఇప్పుడు నేను వాయిస్ ఓవర్ ఇస్తుంటే చూస్తూ కార్ అనేసి అంటున్నారు. చాలా ఇష్టం ఆద్యకి ఈ కార్ ఎక్కడం అంటే. ఆమె చూస్తేనే అర్థమైపోతుంది కదా ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుంది అని చెప్పేసి. ఆ కార్ వెళ్తున్న కొద్దీ నేను కూడా స్పీడ్ స్పీడ్గా నడుచుకుంటూ అయితే వెళ్ళిన. ఎప్పటికీ తనకి చూసినా ఇది ఒక మెమొరీ లాగా ఉండాలి, చిన్నప్పుడు అలా వెళ్ళినా అని చెప్పేసి నేను అందుకే వీడియో షూట్ చేస్తున్నాను, ఇందులో ఇంక్లూడ్ చేస్తున్నాను ఇదే వ్లాగ్లో. సో మీరు మార్నింగ్ అంతా విన్నదైతే అదంతా ఆఫ్టర్నూన్ టైంలో ఆద్య ఏం చేసింది నిద్రపోకుండా అని చెప్పేసి అదొక చిన్న వ్లాగ్ తీసిన, బోర్ కొట్టిందని చెప్పేసి. చాలా ఇష్టం ఆద్యకి ఇలా తిరగడం అన్నా బయటకు వెళ్ళడం అన్నా ఫుల్ ఇష్టం ఉంటుంది, ఖుషి అయిపోతుంది. నార్మల్గా క్యాప్ కూల్ ఉంటుంది కట్టుకోగానే, బయట పోతున్నామంటే ఖతం డ్రెస్అప్ అయిపోతుంది విత్ ఇన్ 5 మినిట్స్లో. ఇంకేదో క్లిక్ చేయాలని చూస్తుంది, అంటే వాళ్ళ మామ డ్రైవ్ చేసేటప్పుడు దగ్గర నుంచి చూస్తుంది కాబట్టి తను అలా అట్లా చేస్తున్నది. అప్పుడప్పుడు పిల్లల్ని ఇలా తీసుకెళ్తే కూడా వాళ్ళు చాలా యాక్టివ్ అయిపోతారన్నమాట. అంటే అన్నిట్లో ఉంచాలి పిల్లల్ని, అన్నీ తెలియనివ్వాలని చెప్పేసి అంతే. వాళ్ళు కూడా చాలా హ్యాపీ అవుతారు ఇలా చేస్తే. ఈవెన్ చూస్తేనే అర్థమైపోతుంది కదా ఎంత హ్యాపీ అవుతుంది అని చెప్పేసి. వీళ్ళైతే ఒక 2 రౌండ్స్ వేసారు. వేసిన తర్వాత దిగమంటే అస్సలు దిగలేదు ఆద్య. ఈ వేణు మాల్ అయితే అన్ని మాల్స్ ఉంటాయి, మంచిగా అనిపిస్తుంది, వెళ్తే టైం పాస్ అవుతుంది. ఇట్లా కిడ్స్కి కూడా చాలా బాగుంటుంది అని చెప్పేసి అప్పుడప్పుడు ఈవినింగ్ అలా వెళ్తూ ఉంటాం. సో ఇక్కడ స్టాప్ చేసిర్రు, దిగమంటే అస్సలు దిగలేదు, చాలాసేపటికి దిగింది. So that's all for today. Aadya bye చెప్పేసి లాస్ట్కి మీరే వినేసేయండి.
బాయ్ చెప్పురా.
Bye bye.
Bye bye.
Bye.
Love you all.
Bye.
Bye.
Oh.